మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ తిహార్ జైలుకు ఏప్రిల్ పదిహేను వరకు జ్యుడిషియల్ రిమాండ్. మొత్తం మీద అరవింద్ కేజ్రీవాల్ గారిని కూడా తిహార్ జైలుకు పంపించడం జరిగింది. తొమ్మిదవ పేజీలోని వార్త ఇది. ఫోన్ ట్యాపింగ్ వెనుక బీఆర్ఎస్ సుప్రీం రాధా కిషన్ రావు రిమాండ్ రిపోర్ట్ లో సంచలన విషయాలు. ఎన్నికల్లో టాస్క్ ఫోర్స్ వెహికల్లోనే గులాబీ పార్టీ డబ్బు తరలింపు. ఫోన్ ట్యాపింగ్ చేసిన ప్రతిపక్షాల మనీ సీజ్, హవాలా మనీగా ప్రచారం. దుబ్బాక మునుగోడు బై ఎలక్షన్ టైంలో అపోజిషన్ పార్టీలపై నిఘా. మూడోసారి బీఆర్ఎస్ అధికారంలో తేవడమే ప్రభాకర్ రావు టీం టార్గెట్. విచారణలో ఒప్పుకున్న టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావు. ట్యాపింగ్ కేసుల్లో బీఆర్ఎస్ లీడర్లకు బిగిస్తున్న ఉచ్చు. మొత్తం మీద కొండను తవ్వితే మొత్తం బయటకు వస్తుంది అన్నట్టు ఒక్కల్ని తవ్వంగానే ఎంత పెద్ద తలకాయలు బయటకు వస్తున్నాయో తెలుస్తుంది. మొత్తం మీద ఫోన్ వ్యవహారం కాస్త ఎన్నికల్లో డబ్బులకు కూడా వెహికల్స్లలో పంపించడం జరిగింది అంటూ ఎంక్వైరీలో బయటపడుతుంది. మొత్తం మీద దీని వెనకాల అయ్యా కొడుకుల హస్తం ఉందని తెలంగాణ ప్రజలు ఇటు విచారణలో తేలుతుంది. దుబ్బాక మునుగోడు ఎలక్షన్లలో అపోజిషన్ పార్టీలపై నిఘా పెట్టిర్రు. మనమేమో సొంత వాహనాల్లో పోలీస్ వెహికల్స్ వాహనాల్లో డబ్బులు తరలించిర్రు అంటూ ఒప్పుకోవడం జరిగింది రాధాకృష్ణరావు. మూడోసారి అధికారం తేవడానికి సర్వశక్తుల ప్రయత్నించిర్రు, కానీ తెలంగాణ ప్రజలు చైతన్యవంత ప్రజలు యాడ కాల్చి వాత పెట్టాల్లో ఆడనే పెట్టిర్రు అంటూ ఐదవ పేజీలో వార్త ఇది. మొత్తం మీద అసలు దొంగలు పక్కకున్నారు, మధ్యలో ఉన్నోళ్ళు ఇరికిర్రు అంటూ తెలంగాణ సమాజం అనుకుంటుంది. కేసీఆర్ అబద్ధాలు బంజాయి, రాష్ట్రాన్ని నిండా ముంచిందే నువ్వు, నీ పాలన పాపాలే రైతులకు శాపాలైనయి. డిప్యూటీ సీఎం భట్టి, మంత్రులు ఉత్తమ్, శ్రీధర్ బాబు ఫ్రై. మొత్తం మీద డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, మంత్రులు ఉత్తమ్, శ్రీధర్ బాబు ఫైర్ అయినరు. రాష్ట్రాన్ని దివాలా తీసింది రాష్ట్రాన్ని దివాలా తీయించింది కట్టుకథలు చెప్తున్నాడు భట్టి విక్రమార్క. గత బీఆర్ఎస్ పాలన మూడు నెలల కాంగ్రెస్ పాలనపై చర్చకు సిద్ధమా అని సవాల్. ఇరిగేషన్, పవర్ సెక్టార్లను సర్వనాశనం చేసిండు ఉత్తమ్ కుమార్. కృష్ణా నీళ్లను ఏపీ దోచుకుంటే నోరెందుకు మెదపలేదని నిలదీత. ఫోన్ ట్యాపింగ్ లో పెద్ద తలకాయలంతా జైలుకేనని హెచ్చరిక. ఎన్నికల కోసం కేసీఆర్ మొసలి కన్నీరు కారుస్తున్నాడు శ్రీధర్ బాబు. మొత్తం మీద కాక తొమ్మిది సంవత్సరాలన్నర గవ్య అబద్ధాలు చెప్పిండు. మళ్ళా ఈ వంద రోజుల పాలన, కాంగ్రెస్ పాలన ఈ వంద రోజులు ఫామ్ హౌస్ లో వండుకొని కుంభకర్ణుడు ఎట్లయితే వంటడో, కుంభకర్ణుడు నిద్రలకి ఆరు నెలలు వంటుడు, ఆరు నెలలు చేసుడు, ఆ టైప్ లో లేవంగానే మళ్ళా అదే అబద్ధాలను మొదలు పెట్టాడు అంటూ తెలంగాణ సమాజం, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. సార్, దీనికి సమాధానం ఏం చెప్తావో చెప్పు. మళ్ళా లేచి గదే డబ్బల నాలుగు వేసి లోడ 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 వాగి మళ్ళా బదలాం అవుతున్నావు నువ్వే కాక. మొత్తం మీద ఇంతకు ముందు తొమ్మిది సంవత్సరాలన్నర పాలించినావు, తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం సర్వనాశనం చేసినావు అని తెలంగాణ సమాజం కూడా అంటున్నది. కాక నోరు ఇప్పితే చాలు ఆ నోరా లేదా మోర్యా ఇక కాకకే తెలవాలి. ఇక నోరు ఇప్పితే అన్ని అబద్ధాలే. ఏమన్నా అంటే అరవై ఏళ్ల నుంచి మీరే పాలించరు అంటే అరవై ఏళ్ల పాలన కూడా నీది భాగస్వామ్యం లేదా? అప్పుడు కాంగ్రెస్ లో నువ్వు లేవా? ఏదో ఒడిసేసినట్టు తొమ్మిది సంవత్సరాలన్నర ఏదో చేసి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిన ఘనత మొత్తం కాకకే దక్కుతుంది. అన్ని సంపన్న వర్గాలను సర్వనాశనం పట్టించింది కాకనే. ఈ తొమ్మిదిన్నర సంవత్సరాల్లో అన్ని వ్యవస్థల్ని, ఇటు కుల వ్యవస్థలను కానీ అక్కడ తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి పేరిట మొత్తం సర్వనాశనం పట్టించింది కాకనే అని కాంగ్రెస్ ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు, భట్టి విక్రమార్క గారు చెప్తున్నారు. నీ తొమ్మిది సంవత్సరాల పాలన మీద మా కాంగ్రెస్ ఈ మూడు నెలల పాలన మీద డిబేట్ కు సిద్ధమా, రా మాట్లాడుకుందాం అని సవాల్ విసురుతున్నారు వీళ్ళు. తెలంగాణ కష్టాలకు కారణం అయ్యా కొడుకులే, వారి తప్పిదాలతోనే రాష్ట్రానికి తీవ్ర నష్టం జరిగింది. కిషన్ రెడ్డి. అత్యంత వేగంగా కనుమరుగవుతున్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ. పదేళ్ల మోదీ పాలనలో దేశం ఎంతో అభివృద్ధి చెందింది. బీఆర్ఎస్ మాదిరిగానే రైతులను కాంగ్రెస్ మోసం చేస్తోంది. ఈ నెల ఐదున రైతు సత్యాగ్రహం కార్యక్రమాలు నిర్వహించాలని పిలుపు. మొత్తం మీద తెలంగాణకు ఇన్ని కష్టాలు రావడానికి అయ్యా కొడుకే కారణమని కిషన్ రెడ్డి చెప్తున్నాడు. మూడవ పేజీలోని వార్త ఇది. నా ఫోన్ కూడా ట్యాపింగ్ చేసిండ్రు చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి. మూడవ పేజీలోని వార్త ఇది. ఆయన ఫోన్ ని కూడా ట్యాపింగ్ చేసిండ్రు అంటూ వార్త. పరిహారం పదేళ్లలో రెండు సార్లే, పంట నష్టంపై రిపోర్ట్లకే పరిమితమైన బీఆర్ఎస్ సర్కార్. మొత్తం మీద కాక పదేళ్లలో రెండే సార్లు పంట నష్ట పరిహారం ఇచ్చిండు, మిగతాదంతా తెలంగాణకు ప్రజలకు సున్నం పెట్టిండు అంటూ వార్త. ఇంకో రెండు సార్లు కేంద్రం నిధులతోనే ఇన్పుట్ సబ్సిడీ. ఐదేళ్ల అధికారిక లెక్కల ప్రకారం ముప్పై లక్షల ఎకరాల్లో పంట నష్టం. రాష్ట్ర వాటా కట్టొద్దని పంట బీమా ఎత్తివేత. నిరుడు అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ఐదు లక్షల ఎకరాల నష్టం అంచనా. రూపాయలు ఐదు వందల కోట్లు అవసరమైతే పావు వంతు కూడా ఇయ్యలే. మొన్నటి వరకు బీఆర్ఎస్, ఇప్పుడు ఫార్మర్ ఫార్ములా పాలిటిక్స్ చేస్తున్నారని బీఆర్ఎస్ పై కాంగ్రెస్ ఫైర్. మొత్తం మీద కాక నీ పాలనలో పదేళ్లలో రైతులకు రెండే రెండు సార్లు ఇచ్చిర్రు, అందులో కూడా పావు వంతు కూడా ఇయ్యలేదు నువ్వు అంటూ కాంగ్రెస్ పార్టీ ఫైర్ అవుతుంది. గత ఏడాది ఏప్రిల్లో భారీ వర్షాలకు హనుమ జిల్లాల్లో దెబ్బతిన్న పంట అంటూ వార్త ఇది. నాలుగో పేజీలోని వార్త ఇది. వరంగల్ నుంచి కావ్య, ఖమ్మం, కరీంనగర్, హైదరాబాద్ సీటు పెండింగ్. ఇప్పటి వరకు పద్నాలుగు సీట్లకు అభ్యర్థులను ఖరారు చేసిన కాంగ్రెస్ పార్టీ చీఫ్ మల్లికార్జున ఖర్గే నేతృత్వంలో సిఈసి భేటీ. మీటింగ్ లో పాల్గొన్న C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka. మొత్తం మీద వరంగల్ నుంచి కడియం శ్రీహరి కూతురు కావ్య వరంగల్ నుంచి పోటీ చేస్తుంది అంటూ వార్త. ఖమ్మం, కరీంనగర్, హైదరాబాద్ సీట్లు ఇంకా పెండింగ్ లోనే ఉన్నాయి. మొత్తం మీద పద్నాలుగు సీట్లు కాంగ్రెస్ పార్టీవి ఇప్పటి వరకు కన్ఫర్మ్ చేసినాయి, ఇంకొక మూడు సీట్లు పెండింగ్ లో ఉన్నాయి అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. ఎమ్మెల్సీ బైపోల్ కౌంటింగ్ వాయిదా, జూన్ రెండున చేపట్టి ఈసీ ఆదేశాలు. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో వాయిదా వేస్తున్నట్టు వెల్లడి. మొత్తం మీద మొన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలు దాని యొక్క కౌంటింగ్ వాయిదా వేయాలని వాయిదా పడ్డది అంటూ వార్త. జూన్ రెండున చేపట్టాలని ఈసీ ఆదేశాలు అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. మేడిగడ్డపై ఎల్ఎన్డీనే అడగండి, ఎల్ఎన్డీనే కాంట్రాక్టర్లు ఆఫీసర్ల వల్లే లోపాలు. శ్రీనివాస్ శ్రీనివాస్ గౌడ్ సార్, పెద్ద పెద్ద ప్రాజెక్టులే కొట్టుకుపోతున్నాయి, అట్లనే కాలే తప్పులు జరిగి ఉండొచ్చు, రిపేర్ చేసి నడిపించుకోవాలని కామెంటు. మొత్తం మీద రిపేర్ చేసి నడిపించుకోవడానికి అది కూలరో ఫ్యాన్ కాదు సార్. ఒక వర్షానికి వచ్చిందనుకో ఉన్న గేట్లన్నీ పోతాయి, సముద్రం పాలవుతాయి. దానికి రిపేర్ చేసినందుకు ఆ చేసిన ఖర్చు కూడా దండగనే. అది మళ్ళా కాంట్రాక్ట్లను పెంచడం తప్ప వేరే పనికి రాదు. అది ఆ కాళేశ్వరం ప్రాజెక్టే ఫెయిల్ ప్రాజెక్టు, అదే ఫెయిల్ ప్రాజెక్టు. మళ్ళీ ఆ విషయాన్ని నువ్వు నెత్తి మీద పెట్టుకోవాలని చూస్తున్నావు, అది చాలా తప్పు. మొత్తం మీద కాకనే ఇంజనీరు కాకనే మొత్తం మీద దానికి ఉండి నడిపించింది కాబట్టి అది మాట్లాడకుండా కాంట్రాక్టర్లు ఆఫీసర్ల వల్లే లోపాయి అంటూ ఇక్కడ పత్తిత్తు మాటలు శ్రీనివాస్ గౌడ్ గారు మాట్లాడుతున్నారు. పెద్ద పెద్ద ప్రాజెక్టులే కొట్టుకుపోతున్నాయి. ఎక్కడ కొట్టుకుపోయినాయి సార్ పెద్ద ప్రాజెక్టులు తెలంగాణ రాష్ట్రంలో? ఏడ కొట్టుకుపోయినాయి? మీరు కట్టినటువంటి ప్రాజెక్టులు మాత్రమే కొట్టుకుపోయినాయి, వేరే ప్రాజెక్టులు ఎవి కూడా కొట్టుకపోలే. ఏడ ఒకటన్నా చూపెట్టి ఏళ్ళ మీద తెలంగాణ రాష్ట్రంలో ఏ ప్రాజెక్టులు కొట్టుకపోలే, కాళేశ్వరం కేసీఆర్ కట్టినటువంటి ప్రాజెక్టులు మాత్రమే కొట్టుకుపోయినాయి అని తెలంగాణ ప్రజలు కూడా అదే చెప్తున్నారు సార్. ఇంకా దాని మీద మాట్లాడి థూ అని ఎందుకు మీద ఊసుకోవాలని చూస్తున్నారు సార్ అని తెలంగాణ ప్రజలు అంటున్నారు.
కేసీఆర్ పాపాల భైరవుడు, కరువు పరిస్థితులకు కృష్ణా బేసిన్ ఎండిపోవడానికి ఆయనే కారణం. బీఆర్ఎస్ పాలనలో రూపాయలు ఆరు వేల కోట్లు పంట నష్టం జరిగితే ఎంతిచ్చారు? మా ఎమ్మెల్యేలను లాక్కున్న పాపం ఇప్పుడు తగిలింది. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు ఫైర్. మొత్తం మీద మా ఎమ్మెల్యేలు లాక్కున్నారు కాబట్టి ఆ పాపం మీకు తగిలింది అని అంటూ కూనంనేని సాంబశివరావు గారు ఫైర్ అయ్యారు. మొత్తం మీద కేసీఆర్ పాపాల భైరవుడు అని పేరు కూడా కూనంనేని గారు పెట్టిర్రు. మూడో పేజీలోని వార్త ఇది. మొత్తం మీద కూనంనేని గారు ఏమంటున్నారంటే, మా ఎమ్మెల్యేలు లాక్కున్నారు, తెలంగాణ రాష్ట్రం ఇంత దివాలా తీయడానికి కారణం కేసీఆర్ పాపాల భైరవుడు అనే బిరుదు కూడా ఇచ్చిండు సార్. మూడో పేజీలోని వార్త ఇది. ఏడేళ్లలో ఐదు వేల మూడు వందల నాలుగు మంది రైతుల ఆత్మహత్య. రాష్ట్ర పోలీస్ శాఖ నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో రిపోర్ట్లో వెల్లడి. రెండు వేల ఇరవై రెండులో రైతు ఆత్మహత్యల్లో దేశంలోనే నాలుగో స్థానంలో నిలిచింది తెలంగాణ. ఇది చెప్పు సార్ కాకా, నిన్న వంద రోజుల్లో రెండు వందల రైతు ఆత్మహత్యలాంటివి ఇక్కడ చూడు కాక ఐదు వేల మూడు వందల నాలుగు మంది ఈ పాపాలు తగిలినాయి నీకు అని తెలంగాణ ప్రజలు అంటున్నారు కాక. ఐదో పేజీలోని వార్త ఇది. వాణిజ్య సిలిండర్ పై రూపాయలు ముప్పై తగ్గింపు, ఎన్నికల వేళ కేంద్రం నిర్ణయం అంటూ ఏడో పేజీలోని వార్త. కేసీఆర్ ఝలక్, పనికిరాదన్న కాళేశ్వరంలో పొంగిన జలం అంటూ ఇక్కడ వార్త వేసింది మొత్తం కాకని. ఉరికించిన కేసీఆర్ అంటూ తెలంగాణ ప్రజలు అడుగుతున్నారు, ఏం ఉరికించినావు, ఏం ఉరగబెట్టినావు, తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం సర్వనాశనం చేసింది నువ్వే అంటూ తెలంగాణ సమాజం అంటున్నారు సార్. ఉలిక్కిపడ్డ సర్కార్, ఒకరోజు పర్యటనతో వరద సాగర్ కాలువకు నీళ్లు విడుదల అంటూ వార్త. ఉలిక్కిపడ్డ సర్కార్, నువ్వంటే ఉలిక్కి పడలే సార్ అని తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. నిన్నటి వరకు నీళ్లు లేనే లేవంటూ సర్కారు వాదన, రైతులు రోడెక్కినా పట్టించుకొని రాష్ట్ర ప్రభుత్వం. బీఆర్ఎస్ అధినేత అడుగు బయట పెట్టగానే ఆగ మేఘాలపై ప్రాజెక్టు నుంచి నీటి విడుదల. వరద కాల్వ సాగర్ ఎడమ కాలువలే నిదర్శనం. ఆదుకుంటున్నవి కాళేశ్వరం పంపులే. ఈ నీళ్లు ముందే అప్పుడే ఇస్తే వేల ఎకరాల్లో పంటలు బతికేవి, నీటి విమర్శల వెల్లువ అంటూ వార్త ఇది. మొత్తం మీద నీళ్ళు ఇడిచింది కాక వల్లనే అని కాక డబ్బా కొట్టుకుంటున్నాడు. కాక నీ వల్ల కాదే, అది వేరే రకంగా వదిలిర్రు అని తెలంగాణ ప్రజలు సమాజం అనుకుంటున్నది. కాక కోడ్ ఉండగా రుణమాఫీ ఎట్లా చేస్తాం, ఉత్తమ్ కుమార్ రెడ్డి మెలిక అంటూ పదవ పేజీలోని వార్త. పంట సాగు చేసిన వారికే రైతు బంధు అంటూ తుమ్మల తేట తెల్లం. కరెక్ట్ సార్, పంట ఎవరైతే సాగు చేస్తారో వాళ్లకు మాత్రమే పంట బీమా, వాళ్లకు మాత్రమే రైతు బంధు వేయాలి. పంటలు సాగు చేయకుండా బంజరు భూములుగా బీడు భూములుగా ఉంచిన పెద్ద పెద్ద భూస్వాములకు డబ్బులు ఇవ్వద్దు అంటూ తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు సార్, అంటున్నారు సార్. రూపాయలు ఐదు వందల బోనస్ ఎప్పుడిస్తారు? వానాకాలం పోయి యాసంగి వచ్చిన వడ్లకు బోనస్ పై ప్రకటన చేయని ల్యాండ్ ఇచ్చిందంటున్న అన్నదాతలు. ఈ సీజన్ లో రైతులకు రూపాయలు మూడు వేల ఏడు వందల యాభై కోట్ల నష్టం అంటూ వార్త. అన్నదాతల పక్షాన బీఆర్ఎస్ పోరుబాట, నేడు కలెక్టర్లకు వినతులు, ఆరున రైతు నిరసన దీక్షలు అంటూ రెండవ పేజీలోని వార్త. మొత్తం మీద కాక తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ వచ్చి వంద రోజులు కూడా కాలేదు, అంటే ఒక పంట కూడా కొయ్యలేదు, అప్పుడే మీరు ఎగిరెగిరి ఎగిరెగిరి దూకుతున్నారు అంటూ తెలంగాణ సమాజమే, తెలంగాణ ప్రజలే అంటున్నారు. కాక ఈ సీజన్ పంట రాగానే దీనికి బోనస్ ఇస్తారా ఇయ్యరా, లేదా ఎన్నికల కోడున్నది దాన్ని బట్టి ప్రభుత్వం ఆలోచిస్తుంది, కానీ దానికంటే ముందే మీరు ఎగిరెగిరి పడుతున్నారు అంటూ తెలంగాణ సమాజం అంటున్నది. కాక మొత్తం కాక పని ఎట్లుంటదంటే ప్రజల్లో గా ఒక విషయాన్ని వదిలేసి గాయ గత్తర ఆ ఏమనుకుంటున్నారు ప్రజలు, బరాబర్ అనుకుంటున్నారు, ఆ రైట్ రైట్ మనం రైట్ రైట్ అని చెప్పడం కాకకు వెన్నతో పెట్టినటువంటి విద్య. ఏదో ఒక విషయాన్ని ఇట్లా పడేస్తారు ప్రజల్లో, దీని గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు, పాజిటివ్ వస్తుందా నెగిటివ్ వస్తుందా అని ఆలోచించడం కాక నైజం అది. ఇన్ఛార్జ్ వద్దని ఎంపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా తప్పుకున్న సీఎం డిప్యూటీ సీఎం అంటూ వార్త ఇక్కడ పదో పేజీలోని వార్త. కర్ణాటకలో సీఎం మార్పు అంటూ ఏడవ పేజీలోని వార్త ఇది. అన్నిట్లో జోక్యం వద్దు, దేశ భద్రత ఆర్థిక నేరాలపైనే దృష్టి పెట్టాలి, తనిఖీ అధికారులు వ్యక్తిగత గోప్యత హక్కుల మధ్య సమతుల్యత అవసరం, కేంద్రం దర్యాప్తు సంస్థలకు సిజేఐ సూచన అంటూ ఏడవ పేజీలోని వార్త ఇది. పీడించే సంస్థ ఈడీ అంటూ పదవ పేజీలోని వార్త ఇది.
కేసీఆర్ తోనే బుక్కెడు బువ్వా, కేసీఆర్ తోనే బుక్కెడు బువ్వా కాదు తాత, ఉన్న బువ్వని కాస్త లాక్కుంటాడు అని తెలంగాణ ప్రజలు అంటున్నాడు. తెలంగాణ ప్రజలు అంటున్నారు తాత. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు అన్యాయం చేసింది ఎవరన్నా ఉన్నారా అంటే కాకనే కాక, మన కేసీఆర్ కాకనే. రైతులకు ఒక ఐదు వేలు చేతిలో పెట్టి వెనకకెళ్ళి అచ్చటి ఇన్పుట్ సబ్సిడీ మొత్తం స్వాహా చేసినోడు, తెలంగాణ రాష్ట్రంలో రైతాంగానికి హరిగోస పెట్టినోడు, తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులను హరిగోస పెట్టినోడు, తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగులను హరిగోస పెట్టినోడు, తెలంగాణ రాష్ట్రంలో డిఎస్సి వేయకుండా పాపం ఒక్కొక్కళ్ళు నిరుద్యోగులు పెళ్లిళ్ళు చేసుకోకుండా నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళ పాపం ముసురు తగిలిందంటూ తెలంగాణ ప్రజలు అంటున్నారు తాత. కేసీఆర్ వల్లనే, కేసీఆర్ తోనే బుక్కెడు బువ్వ కాదు తాత, ఆ బువ్వని కూడా లాక్కునేటోడు కేసీఆర్ అని తెలంగాణ సమాజం అంటున్నది తాత. బీజేపీకి నో ఎంట్రీ అంటూ ఏడవ పేజీలోని వార్త ఇది. గోల్డ్ రష్, బంగారం ఆల్ టైమ్ హై, తులం అరవై ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై, ఒకే రోజు ఒక వెయ్యి డెబ్బై ఒకటిలో ఫ్యూచర్ మార్కెట్ లో సరికొత్త రికార్డు అంటూ పద్నాలుగో పేజీలోని వార్త. మొత్తం మీద గోల్డ్ కు మళ్ళొక వెయ్యి డెబ్బై రూపాయలు పెరిగినట్టు వార్త. ఎమ్మెల్సీ సీటు ఓట్ల లెక్కింపు వాయిదా అంటూ పదో పేజీలోని వార్త ఇది. మొత్తం మీద కాక ఒక్క రోజు బయటకు వచ్చి మళ్ళా ఒక తెలంగాణ రాష్ట్రం ప్రజల్లో ఒక కొత్త చర్చని మొదలు పెట్టిండు. ఇంతకు ముందు ముడ్డిబొక్క ఇరగంగానే కాక ఇప్పుడేం మాట్లాడకండి మీరు, వంద రోజుల పాలన తర్వాత మనం మాట్లాడదాం అన్నాడు. నిన్న కాక బయటకు వచ్చి మళ్ళా అవే అబద్ధాలు, పాసువాళ్ళోడు పళ్ళు దొమ్ముకున్నట్టు పాడిందే పాట అదే పాట పాడుతున్నాడు, అబద్ధాలు. అప్పుడు ఎట్లా తొమ్మిది సంవత్సరాల అబద్ధాలు చెప్పిండో ఇప్పుడు కూడా ఆ అబద్ధాలకే తెగబడుతున్నాడు అంటూ కాంగ్రెస్ లీడర్లు కానీ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో కాక ప్రజల్లోకి వచ్చి ప్రతిపక్ష లీడర్గా ఇప్పుడు మాట్లాడుతున్నాడు. ఇదే ప్రతిపక్ష లీడర్గా, ప్రతిపక్ష నేతగా అసెంబ్లీలో కూడా కూర్చుండి మాట్లాడితే తెలంగాణ ప్రజలు అప్పుడు చూసి కేసీఆర్ భేష లేదా వీరది తప్ప అని తెలంగాణ ప్రజలు గమనిస్తారు. కాక దయచేసి నువ్వు ఇట్లా బయట తిరగకుండా అసెంబ్లీకి కూడా రావాలని తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నారు. కాక కే నైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.